ఏయ్, ఏమైంది?
హే, నోరు మూసుకోవే అతిథి. నువ్వు భయపడ్డమే కాకుండా మమ్మల్ని కూడా భయపెడుతున్నావు.
తానొక పెరికిది, ప్రతిదానికి భయపడుతుంది.
రేయ్ చాలే ఆపరా. రే మామా, ఇక నువ్వు కంటిన్యూ చేయి. తర్వాత ఏమైంది?
ఆ తర్వాత ఏమవుతుంది, రెండుసార్లు మునిగి తేలి కింద మీద పడి ఎలాగో ట్యాంక్ నుండి బయటకొచ్చారు. వాళ్ళ హస్బెండ్ వెంటనే పిలిపించి అదే రోజు ఇల్లు ఖాళీ చేయించింది.
అది సరే మావా, అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసుకోలేదంటావా?
యాక్చువల్గా అది జరిగిన 2 రోజుల వరకు తనేమీ మాట్లాడలేదు. ఆ తర్వాత ఇంటి ఓనర్ని ఎంక్వైరీ చేస్తే చివరికి ఏం తెలిసిందంటే, 4 సంవత్సరాల క్రితం ఆ తోటను చూసుకోవడానికి భార్యాభర్తలిద్దరినీ కాపలాగా పెట్టారట. వాళ్ళ భార్యకి ఇంకొకరితో ఎఫ్ఐఆర్ ఉందని రోజూ గొడవ పడుతుండేవాడట. కానీ ఒకరోజు ఆమె భార్య ఆమె లవరు కలిసి ప్లాన్ చేసి ఆ భర్త ట్యాంక్ని క్లీన్ చేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు ఆ ట్యాంక్ మూతని క్లోజ్ చేసేసి అందులోనే అతన్ని చంపేశారు.
అయ్యయ్యో.
అయ్యయ్యో.
అయ్యయ్యో!
తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత ఇంటికి ఎవరొచ్చినా ఇదే విధంగా జరుగుతుందని తెలిసి ఓనర్ పూజ చేయించి కొన్ని రోజుల తర్వాత మా రిలేటివ్ ఒకరికి అద్దెకిచ్చేశారు.
హుహు.
అతను కూడా అద్దె తక్కువని ఎంక్వైరీ చేయకుండా వచ్చేశాడు.
ఓహో!
అందుకే ఇలా జరిగిందని ఆ తోటలో ఉన్న ఇంటికి ఇప్పటికీ ఎవరూ వెళ్ళలేదు. అలాగే ఖాళీగా పడుందంటారు.
హ్మ్.
హే, అయితే ఆత్మ ట్యాంక్లోనే ఉంటుందా?
పారిపోయిన పెళ్ళం మళ్ళీ తిరిగి వస్తుందని అక్కడే ఆ ట్యాంక్ క్లీన్ చేస్తూ వెయిట్ చేస్తుంటుంది.
రేయ్ నిన్ను.
రేయ్ చెప్పింది చాలే, ఊరుకోరా. ఊరుకుంటుంటే ఏదేదో వాగుతున్నావు. అయ్యో, వాటర్ ట్యాంక్లో పడి చనిపోయాడు కాబట్టి ఇప్పుడు దెయ్యంగా మారాడంట. అయ్యో
అంతే కదా మావా, అతను ట్యాంకులో చనిపోయాకే కదా ఎలా జరుగుతుంది అంటే దాని అర్థం దెయ్యమే కదా ఇలా చేస్తుందని.
రే మావా, లిటరల్లీ థింక్ చెయ్యి. మీ ఆంటీ సంపలో ఉన్నప్పుడు ఎవరో కావాలని మూతేసేశారు. ఆ తర్వాత నీళ్లలో ముంచి చంపాలని ట్రై చేశారు. అప్పుడు మీ ఆంటీ ముప్పు తిప్పులు పడి ఎలాగోలా బయటకు వచ్చేసింది, రైట్?
యాహ్!
మీ ఆంటీ ఆ మూతని ఎవరు మూశారో ఎవరు తెరిచారో చూడలేదు. అలాంటప్పుడు ఇదంతా దయ్యమే చేసిందని ఎందుకనుకోవాలి?
హే! కరెక్ట్.
కరెక్టే కదా?
మరైతే అక్కడ ఏం జరుగుంటుంది?
అది ఇలాగే జరుగుంటుందని చెప్పలేము, కానీ ఇలా కూడా జరుగుంటుందని చెప్పొచ్చు.
హ్మ్.
సిటీ అవుట్స్కట్స్లో ఉండే ఇల్లు, పైగా నువ్వు చెప్పినట్టు కొబ్బరి తోట మధ్యలో, పైగా ఊరి చివర కావడం వల్ల సాధారణంగా ఆకతాయి వెధవలుంటారు.
అంతేకాకుండా అతను చనిపోయిన తర్వాత చాలా రోజుల వరకు ఎవరూ రాలేదని కూడా చెప్పారు. కాబట్టి ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఆ తోట కొబ్బరికాయలు లేదంటే ఇంకేదైనా విలువైన వస్తువులు దొంగిలించడానికి రావచ్చు.
అవును.
ఆహా,
లేదంటే అక్కడున్న మంత్రగాళ్ళు ఆ ఏరియాని యూజ్ చేసుకోవడానికి మిస్యూజ్ చేస్తున్నారేమో. ఎప్పుడైతే ఆ కుటుంబం ఆ ఇంట్లో అద్దెకొచ్చిందో అప్పుడు ఆ పోకిరిగాళ్లకి వాళ్ళు చేసుకునే పనికి ఇబ్బంది అయ్యి ఉంటుంది. సో వాళ్లే వీళ్ళని బెదిరించడానికి అలా చేసుండొచ్చు. లేదంటే నువ్వు చెప్పిన దానిలాగే మీ ఆంటీ ఆ మూత ఎవరు మూశారో ఎవరు తెరిచారో చూసి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇదంతా దయ్యమే చేసిందని ఎందుకు అనుకోవాలి?
అలాగైతే అక్కడ దయ్యం లేదంటారా?
అయ్యో,
నాకు చాలు, నువ్వు తాగు.
పర్లేదు తాగు.
తాగమంటున్నాను కదా, కడుపు నిండిపోయింది నాకు.
తీసుకో.
నాకొద్దు.
తీసుకోమంటున్నాను కదా.
వాడికి
నీకు?
వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది మావా.
వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందని మాకు కూడా తెలుసు, మనకి తెలుసని వాళ్ళకు కూడా తెలుసు. ముందు నువ్వు టీ తాగు.
ఓహో, thank you.
ఇలా చూడు, వాళ్ళందరూ మనల్ని చూస్తున్నారు. నేను వెళ్తాను, నువ్వు తర్వాత రా.
సరే, నువ్వు వెళ్ళు.
రేయ్, వచ్చాడు చూడరా.
రేయ్, ఎంతసేపనరా టీ తాగుతూనే ఉంటారా? రండ్రా వెళ్దాం.
ఒంట్లో ఉన్న వీడిని తగ్గించుకోవడానికి కూల్గా ఉంటుందని తెచ్చుకుని ఉంటాడు. చాలా ఫాస్ట్గా ఉన్నాడు వీడు. రేయ్, వస్తున్నా నాకురా, వస్తున్నాను, వదిలిపెట్టరా.
నోరు మూసుకొని రారా, పద.
పద వెళ్దాం.
ఇంక మాట్లాడడానికి ఏం దొరకలేదేంట్రా?
వదలరా, ఫుల్గా తాగినట్టున్నావు, చెప్తాను రా, పద.
పద ఎక్కు.
రే మా, నువ్వు పోనివురా, ఫాస్ట్గా పోనీ.
అయ్యో
తెలిసిందిలే తెలిసిందిలే ఓ రాజా నీ రూపు తెలిసిందిలే.
రే
ఏంటది అంత సంతోషంగా నవ్వుతున్నావు? నేను ఈ దెయ్యాల గురించి భయంకరంగా రీసెర్చ్ చేశాను. ఓ కథ చెప్పనా?
రేయ్, ముందు 2 టేబుల్ మిస్టేక్ లేకుండా 1 to 20 చెప్పు, అప్పుడు కథ చెప్దు గాని.
రేయ్
పోరా. అంతే కదరా, నువ్వు ఏ కథ చెప్పినా గానీ అందులో దెయ్యం లేదని షరత్ ప్రూవ్ చేస్తాడు. కాబట్టి నువ్వు మూసుకొని కూర్చో.
రేయ్
అది కాదురా మామా, విషయం లేని కథలు చెప్పి దానికి దయ్యం టైటిల్ చెప్తే ఎలా నమ్మాలి?
రేయ్ నువ్వు
అవన్నీ ఉట్టి కట్టుకథలే.
అవును.
ఇలాంటివన్నీ నువ్వు నమ్ముతున్నావు చూడు.
సరే సర్లే గాని నీకు ఒక విషయం తెలుసా?
ఏంటి?
ఐన్స్టీన్ చెప్పాడు, ఎనర్జీని షిఫ్ట్ చేయొచ్చు కానీ ఎప్పటికీ నాశనం చేయలేమని. దాన్ని అలాగే ఒక రూపం నుంచి ఇంకో రూపంకి మార్చొచ్చు.
మనిషి బ్రతుకున్నప్పుడు తన జీవితంలో జరిగే కష్టాలు, నష్టాలు, సంతోషాలు, దుఃఖాలు, ఇంకా ఎక్సైట్మెంట్, ఎమోషన్స్, ఎవ్రీథింగ్, దీనంతటికీ కారణం మన బాడీలో ఉన్న ఎనర్జీ కదా. తను చనిపోయిన తర్వాత ఎనర్జీ ఏమవుతుంది? మరి మనం ఆ ఎనర్జీని దెయ్యమని పిలవచ్చా?
ఓ వా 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 వా, భలే
పోరా.
ఇప్పుడు నువ్వనేది, ఇప్పుడు మనం కారులో ట్రావెల్ చేస్తూ ఉన్నాం కదా,
చెప్పావురా.
ఎస్.
దానికి కారణం ఎనర్జీ మాత్రమే.
అవును అవును.
ఓహో,
ఒకవేళ కార్కి యాక్సిడెంట్ అయ్యి ముందుకు వెళ్ళలేక ఆగిపోతే, అలాంటప్పుడు ఇంతవరకు ఉన్న ఎనర్జీ ఏమైనట్టు? అంటే మీ ఉద్దేశం కొత్త ఎనర్జీ అంతా దయ్యమంటారా?
రే రే మా, కొంచెం నాకు అర్థమయ్యేట్టు చెప్పండి రా. అయ్యో, మీకు అర్థమైతే సరిపోద్దండి.
లేదు శరత్, అన్ని విషయాల్ని ఇలాగే డిసైడ్ చేయలేం కదా. నెగటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. యాక్చువల్లీ నేను ఇంటర్ చదివేటప్పుడు మా ఇంట్లో ఒక సంఘటన జరిగింది. ఈ రోజుకి దాన్ని తలుచుకుంటే నాకు గూస్ బంప్స్ వస్తాయి.
ఇంట్రెస్టింగ్. ఏంటది? అంతలా ఏం జరిగింది?
ఇంకేంటి, మొదలు పెట్టండి.
అబ్బా, నువ్వు కూడా మొదలు పెట్టావా? నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాను.
నువ్వు పోవే. మా ఇంటి పక్కనే ఒక ఇల్లుండేది. ఆ ఇంటిని విశాఖపట్నానికి చెందిన ఒక ఫ్యామిలీ కొనుక్కోవడం జరిగింది.
అందరూ అలా చూడండి.
Thank you sir.
Okay ఓకే.
వెళ్ళొస్తాం సార్.
వెళ్ళొస్తాం మేడం.
వెళ్ళొస్తాం మ్యామ్.
సేర్లండి సేర్లు, కొత్త కొత్త సేర్లు, సేర్లమ్మా సేర్లు.
తప్పుకోండి. ఏ చీరల బాయ్, కాస్త ఆగు.
వస్తున్నానమ్మా.
తీసుకొచ్చి అక్కడ పెట్టు, చూస్తాను.
ఈడెవడో ఇంత పొద్దునే చీరలటికి తగలడ్డాడు.
ఎన్ని సేర్లు కావాలి మేడం? ఏ కలర్ తీయమంటారు?
ఏ రేంజ్లో ఉన్నాయో చూపించు.
1000 రూపాయల నుంచి 500 వరకు ఉన్నాయి మేడం.
లత, ఒక గ్లాస్ కాఫీ పెట్టి తీసుకురా.
అలాగే తీసుకొస్తాను. ఇదే క్వాలిటీలో బ్లూ కలర్ మాడికాయ రంగు బార్డర్ చీర తీసిపెట్టు, ఇప్పుడే వస్తాను.
అలాగే మేడం.
ఏ డాగీ, నువ్వు త్వరగా రా, కమ్ here.
ఏ ఏం చేస్తుంది నా బంగారు తల్లి? ఆడుకుంటున్నావా?
మేడం రండి రండి మేడం, త్వరగా రండి మేడం. మీరు అడిగిన చీర ఇదే కదా, చూడండి మేడం.
ఇదే.
ఎంత బాబు?
అది 1000 రూపాయలే మేడం.
అంతేం ఉండదు, ఈ చీరకి 500 ఇస్తాను, ఇవ్వండి.
రాదు madam.
Hey, stop stop stop. నువ్వు ఇక్కడికి వచ్చి దాక్కున్నావా? అలాగే. అది ఎక్కడుంది?
ఏదో స్మెల్ వస్తుందేంటి ఇక్కడ? ఏయ్, ఏం చేస్తున్నావే ఇక్కడ? నీ సంగతి చెప్తానుండు.
ప్లీజ్ అమ్మకు చెప్పకు.
డాడీ, మమ్మీ ఎక్కడున్నారు ఇద్దరు? త్వరగా రండి ఇక్కడికి.
ఏమైంది అంతలా అరుస్తున్నావు?
ఏంటి గ్యాస్ స్మెల్ వస్తుంది?
రిషి గ్యాస్ ఆన్ చేసి అగ్గి పుల్లలు అంటిస్తుంది. వెంటనే నేను వచ్చి స్టవ్ ఆఫ్ చేశాను.
అయ్యో, గ్యాస్ ఆన్ చేసింది అది కాదు, నేను కాఫీ చేయడానికి స్టవ్ అంటించి బయటికి వెళ్ళాను.
లత, ఇంట్లో పిల్లలు ఉన్నారు, కాస్త చూసుకుని పనిచేయొచ్చు కదా.
అయ్యో దేవుడా, ఎంత ప్రమాదం తప్పింది. ఇక నుండి దాన్నొక్కదాన్నే వదలకూడదు, జాగ్రత్తగా చూసుకో, సరేనా?
Okay mummy.